Hi friends, welcome back to ismartrajeswarikitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ చాలా కమ్మగా ఎమ్మి ఎమ్మిగా తిన్న కొలది తినాలనిపిస్తుంటుంది. ముద్దకి నాలుగు ముద్దలు ఎక్స్ట్రా తింటామండి, అంత బాగుంటుంది. వంకాయ ఉల్లికారం అండి. ఇది ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. సూపర్గా ఉంటుందండి. గుత్తొంకాయ కూరను మించిపోద్దండి ఈ ఉల్లికారం. వంకాయ ఉల్లికారం చాలా చాలా బాగుంటుంది. ఎలా చేసానో ఏంటనేది వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా వంకాయలు తీసుకోవాలండి. చూసారు కదా వంకాయలు, నేను ఏడు వంకాయలు తీసుకున్నాను. ఇలాగా అదే గుత్తి వంకాయకైతే నాలుగు ముక్కలు కట్ చేస్తాం. ఉల్లికారం కనుక ఎనిమిది ముక్కలు కట్ చేసండి. ఇలాగ పొడవుగాను లోన పుచ్చులు అవి చూసుకొని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. కొద్దిగా ఉప్పు వేసిన వాటర్లోని వంకాయలు వేస్తే మనం వండిన వరకు నల్లబడకుండా ఎలా కట్ చేసాం అలాగే ఉంటాయన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అందులో ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, కరివేపాకు ముందుగా వేసుకోవాలి. తర్వాత చూసారు కదా, మనం కట్ చేసిన వంకాయలు వేసుకోవాలి. వేసుకొని మీడియంలోనే ఉంచుకొని మెత్తబడినంత వరకు, వంకాయ మెత్తబడినంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా వంకాయలు వేసుకొని మెత్తబడినంత వరకు మూత పెట్టుకొని ఉంచుకుందాం. చాలా బాగుంటుందండి. గుత్తి వంకాయ కన్నా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా వండి చూడండి, సింపుల్గా ఈజీగా అయిపోతుంది. చాలా ఇష్టంగా కూడా తింటారు. చాలా చాలా బాగుంటుందండి. ఇంకా కర్రీలో తినకుండా ఒక్కొక్క వంకాయ ఇలాగ చూడగానే గుత్తుతో వేసేసుకోవచ్చండి, అంత బాగుంటుంది వంకాయ కూర. ముందుగా వాటికి వేగుతుంటుంది కదా, ఇప్పుడు దాంట్లోకి మసాలా వేసుకుందాం. ఉల్లి ముద్దను ఊదుకుందాం. అందులో వెల్లుల్లి, అల్లము, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా ధనియాల పొడి, నెక్స్ట్ సాల్టు, అలాగే కారము, కొద్దిగా పసుపు వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ఇలా చేసి చూడండి. వంకాయలు మనం గుత్తు వంకాయ కూర కన్నా ఈ ఉల్లికారం వంకాయ కూర సూపర్గా ఉంటుందని ఇంక ఇదే అస్తమానం చేసుకుంటాం. సింపుల్గా ఈజీ కూడా అయిపోద్దండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారా, మన వంకాయలు కూడా వేగాయి. అందులో మసాలా కూడా, ఉల్లికారం కూడా మనం రెడీ చేసుకున్నాము. చూసారు కదా, ఇప్పుడు ఇలా వేగితే సరిపోతుందండి. వంకాయ మెత్తబడింది లేనిది చూసుకొని అలా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం ఉల్లికారం చేసుకున్నాం కదా, అది వేసుకోవాలండి. వేసుకొని మీడియంలోనే అలాగా కలుపుతూ ఉండాలి.
కాస్త మూత పెట్టేసి అలా మగ్గనివ్వండి. చాలా బాగుంటుందండి కర్రీ. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. వంకాయలు వేగి మనం ఇలా ఉల్లికారం రెడీ చేసుకున్నాం. సింపుల్గా ఎవరైనా మన ఇంటికి గెస్ట్లు వచ్చినా సింపుల్గా ఈజీగా పెట్టేయవచ్చు. గుత్తొంకాయ కూరలాగే ఉంటుందండి, అంత బాగుంటుంది. తప్పనిసరిగా మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది నొక్కితే ఆల్ అని వస్తుంది. నేను ఏ వీడియో పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయండి, తప్పనిసరిగా వెళ్ళి చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకంతేనండి, మన వంకాయ ఉల్లికారం రెడీ. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా రెడీ అయిందో, చాలా బాగుంటుందండి. చూడండి ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో. ఇలాగా ఉడుకుతుంటే మంచి స్మెల్ వస్తుందండి, ఆ ఫ్లేవర్కే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది. అంతేనండి, రెడీ అయిపోయింది. లాస్ట్గా కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. చూసారా ఎంత బాగుందో, ఎమ్మి ఎమ్మిగా. అలాగా వంకాయ వంకాయ అలా నోట్లో వేసుకుంటే నోట్లో అలా దిగిపోతుందండి, అంత సాఫ్ట్గా అంత టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇంకా అన్నంలో కలుపుకుంటే ఇంకా మరి చెప్పలేమండి, అంత బాగుంటుంది. మాటలు ఉండవు, నోట్లో నీళ్ళు ఊరుతుంటాయి, మాట్లాడకుండా కాముగా ముద్దకు ముద్ద ముద్దకు ముద్ద అలా తినేస్తుంటామండి, అంత బాగుంటుంది వంకాయ ఉల్లికారం. తప్పనిసరిగా మీరు చేసుకుంటారని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో వస్తా friends. Thank you for watching. Bye bye.